జగన్మోహన్ రెడ్డి, నువ్వు సొంత తల్లిని తోలేశావు, సొంత చెల్లిని తోలేశావు, సొంత బాబాయిని లేపేసిన వాళ్ళని కాపాడుతూ ఉన్నావు, సహకరిస్తున్నావు, బాబాయ్ కూతుర్ని దుర్భషలాడుతున్నావు. ఇవాళ అరవై లక్షల మంది తల్లుల్లాంటి, అక్కల్లాంటి, చెల్లెల్లాంటి వికలాంగ దివ్యాంగ సోదరుల్ని ఈ రోజున నీ రాజకీయాల కోసం బలి చేస్తా ఉన్నావంటే నీకన్నా పరమ దుర్మార్గుడు ఎవరూ లేరు. ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఇప్పటికైనా ఆదేశాలు ఇవ్వండి. ఈరోజు డోర్ టు డోరు పింఛన్లు ఇవ్వమనండి, మీ సచివాలయ సిబ్బందిని పంపించండి. అందరూ కూడా లక్ష అరవై ఐదు వేల మంది సెక్రటరియట్ ఆఫీసులు, విలేజ్ సెక్రటరియట్ ఆఫీసుల్లో ఫ్రీగా ఉంటే ఎందుకు మీరు చేయటం లేదని అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా పింఛన్ని తెలుగుదేశం పార్టీ నిన్న చీఫ్ సెక్రటరీ గారిని కలిసాం. చీఫ్ సెక్రటరీ గారు వాళ్ళు రివ్యూ పెట్టారంటున్నారు. చీఫ్ సెక్రటరీ గారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు ఎన్నికల సంఘం ఆదేశాల్ని ఉల్లంఘిస్తున్నారు, దయచేసి ఆ పని చెయ్యొద్దు. మీరు జగన్మోహన్ రెడ్డి ఉండేది నలభై రోజులే, నలభై రోజుల తర్వాత పెట్టే బేడా సర్దుకొని వెళ్ళిపోయేవాడు జగన్మోహన్ రెడ్డి. మీరు చట్టాల్ని కాపాడుతున్న వాళ్ళు, సిస్టమ్ని రన్ చేసేవాళ్ళు, దయచేసి మీరు ఒత్తిళ్ళకి గురి కాకుండా చట్టాన్ని అమలు చేయండి. ఎన్నికల సంఘం ఏమిచ్చిందో వాలంటీర్లు పక్కన పెట్టండి, సచివాలయ సిబ్బందితో ఇంటికి పంపించండి. ఇంటికి పంపించే వరకు కూడా తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తాం. అవసరమైతే లంచ్ మోషన్ వేసి హైకోర్టు కూడా వెళ్తామని ఇంటికి ఇచ్చే వరకు కూడా అని హెచ్చరిస్తా ఉన్నాం. ఎన్నికల కమిషన్, భారత ఎన్నికల కమిషన్ ఢిల్లీలో కలుస్తాం, ఇక్కడ హైకోర్టును ఆశ్రయిస్తాం. విడిచిపెట్టే ప్రసక్తి లేదు. మా రాష్ట్రంలో వృద్ధులకి, వితంతువులకి, వికలాంగ దివ్యాంగ సోదరులకి ఖచ్చితంగా పింఛను ఇంటికి చేరవలసిందే, నిన్ను విడిచిపెట్టం జగన్ అని హెచ్చరిస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి, నువ్వు సొంత తల్లిని తోలేశావు, సొంత చెల్లిని తోలేశావు, సొంత బాబాయిని లేపేసిన వాళ్ళని కాపాడుతూ ఉన్నావు, సహకరిస్తున్నావు, బాబాయ్ కూతుర్ని దుర్భషలాడుతున్నావు. ఇవాళ అరవై లక్షల మంది తల్లుల్లాంటి, అక్కల్లాంటి, చెల్లెల్లాంటి వికలాంగ దివ్యాంగ సోదరుల్ని ఈ రోజున నీ రాజకీయాల కోసం బలి చేస్తా ఉన్నావంటే నీకన్నా పరమ దుర్మార్గుడు ఎవరూ లేరు. ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఇప్పటికైనా ఆదేశాలు ఇవ్వండి.
ఈరోజు డోర్ టు డోర్ పింఛన్లు ఇవ్వమనండి, మీ సచివాలయ సిబ్బందిని పంపించండి. అందరూ కూడా లక్ష అరవై ఐదు వేల మంది సెక్రటరియట్ ఆఫీసులు, విలేజ్ సెక్రటరియట్ ఆఫీసుల్లో ఫ్రీగా ఉంటే ఎందుకు మీరు చేయటం లేదని అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా పింఛన్ని తెలుగుదేశం పార్టీ నిన్న చీఫ్ సెక్రటరీ గారిని కలిసాం. చీఫ్ సెక్రటరీ గారు వాళ్ళు రివ్యూ పెట్టారంటున్నారు. చీఫ్ సెక్రటరీ గారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు ఎన్నికల సంఘం ఆదేశాల్ని ఉల్లంఘిస్తున్నారు, దయచేసి ఆ పని చెయ్యొద్దు. మీరు జగన్మోహన్ రెడ్డి ఉండేది నలభై రోజులే, నలభై రోజుల తర్వాత పెట్టే బేడా సర్దుకొని వెళ్ళిపోయేవాడు జగన్మోహన్ రెడ్డి. మీరు చట్టాల్ని కాపాడుతున్న వాళ్ళు, సిస్టమ్ని రన్ చేసేవాళ్ళు, దయచేసి మీరు ఒత్తిళ్ళకి గురి కాకుండా చట్టాన్ని అమలు చేయండి. ఎన్నికల సంఘం ఏమిచ్చిందో వాలంటీర్లు పక్కన పెట్టండి, సచివాలయ సిబ్బందితో ఇంటికి పంపించండి. ఇంటికి పంపించే వరకు కూడా తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తాం. అవసరమైతే లంచ్ మోషన్ వేసి హైకోర్టు కూడా వెళ్తామని ఇంటికి ఇచ్చే వరకు కూడా అని హెచ్చరిస్తా ఉన్నాం. ఎన్నికల కమిషన్, భారత ఎన్నికల కమిషన్ ఢిల్లీలో కలుస్తాం, ఇక్కడ హైకోర్టును ఆశ్రయిస్తాం. విడిచిపెట్టే ప్రసక్తి లేదు. మా రాష్ట్రంలో వృద్ధులకి, వితంతువులకి, వికలాంగ దివ్యాంగ సోదరులకి ఖచ్చితంగా పింఛను ఇంటికి చేరవలసిందే. నిన్ను విడిచిపెట్టం జగన్ అని హెచ్చరిస్తా ఉన్నాం.